రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనుల ప్రారంభానికి శరవేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా అమరావతి పనులు రీలాంచ్ చేసేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తోంది. ప్రధాని మోదీ పాల్గొనే సభా వేదిక వద్దకు ప్రజలు చేరుకునేలా 8 మార్గాలను సిద్ధం చేస్తున్నారు. రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనుల ప్రారంభానికి శరవేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా అమరావతి పనులు రీలాంచ్ చేసేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తోంది. మే 2వ తేదీన ప్రధాని మోదీ అమరావతికి రానున్నారు. అమరావతిలో ప్రధాని పర్యటన విజయవంతం చేసేందుకు అన్ని శాఖలు సమన్వయంతో పనిచేస్తున్నాయి. తాజాగా పురపాలక మంత్రి నారాయణ అమరావతిలో ప్రధాని పర్యటన ఏర్పాట్లు పర్యవేక్షించారు. ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొనే సభావేదిక వద్దకు వెళ్లేందుకు అవసరమైన రోడ్లను పరిశీలించారు. సుమారు 2 గంటల పాటు సుడిగాలి పర్యటన చేశారు. 2014-19 మధ్య అమరావతి నిర్మాణానికి 5,000 కోట్లకు పైగా ఖర్చుతో పలు రోడ్లను కూడా నిర్మించారు. 2015లో అమరావతి శంకుస్థాపన ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా జరిగిందని మంత్రి నారాయణ గుర్తు చేశారు. గత ప్రభుత్వం రాజధాని విషయంలో 3 ముక్కలాటతో ఎక్కడా రాజధాని లేకుండా నిర్వీర్యం చేసిందని, అమరావతి ప్రాంతాన్ని అడవిలా మార్చేసిందని, మా ప్రభుత్వం రాగానే సీఎం చంద్రబాబు అమరావతిలో పర్యటించి వెంటనే పనులు ప్రారంభించాలని ఆదేశాలు జారీ చేశారని అన్నారు. 64,000 కోట్లతో టెండర్లు పిలవడానికి అథారిటీలో నిర్ణయం తీసుకున్నామని, ఇప్పటి వరకు 41,000 కోట్లు పనులకు టెండర్లు పూర్తయి పనులు కూడా ప్రారంభమయ్యాయని వివరించారు. ప్రధాని చేతుల మీదుగా ఈ పనులు లాంఛనంగా పునఃప్రారంభించాలని సీఎం నిర్ణయించినట్టు వివరించారు. మే 2వ తేదీన ప్రధాని మోదీ అమరావతికి రానున్నారు. మధ్యాహ్నం 3 గంటలకు గన్నవరం ఎయిర్పోర్ట్కు చేరుకుంటారు. అక్కడి నుంచి అమరావతికి వచ్చి 1.1 కిలోమీటర్ల మేర రోడ్ షోలో పాల్గొని బహిరంగ సభ వేదిక వద్దకు చేరుకుంటారు. సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు సభ జరుగుతుంది. సుమారు 5 లక్షల మంది ప్రజలు ప్రధాని సభకు వస్తారని అంచనా వేస్తున్నారు. దానికి తగినట్లుగా ఏర్పాట్లు జరుగుతున్నాయని అన్నారు మంత్రి నారాయణ. అమరావతి అంతర్గత రోడ్లలో E11, E13, E15 రోడ్లతో పాటు సీడ్ యాక్సిస్ రోడ్డు నుంచి రాకపోకలు జరుగుతాయి. ఇప్పటికే పోలీస్ శాఖ రోడ్లు పరిశీలించి గుంతలు పూడ్చాలని కోరిందని చెప్పారు. ప్రధాని సభకు వచ్చే వాహనాల కోసం మొత్తం 11 పార్కింగ్ ప్రాంతాలు ఏర్పాటు చేస్తారని, మొత్తం 8 రోడ్ల ద్వారా సభా వేదిక వద్దకు చేరుకోవచ్చని అన్నారు. సభా ప్రాంగణానికి మంగళగిరి నుంచి 2 రోడ్లు, తాడేపల్లి నుంచి 1, వెస్ట్ బైపాస్ నుంచి 1, ప్రకాశం బ్యారేజ్ నుంచి 2, తాడికొండ నుంచి 1, హరిశ్చంద్రాపురం నుంచి 1 రోడ్డు ద్వారా సభా వేదిక వద్దకు చేరుకోవచ్చు. వాహనాల రాకపోకలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ జామ్కు అవకాశం లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు మంత్రి నారాయణ వివరించారు. పోలీస్ శాఖ సూచనల మేరకు 2 రోజుల్లోగా రోడ్లన్నీ సరిచేయాలని సిఆర్డీఏ అధికారులకు ఆదేశించినట్లు మంత్రి నారాయణ చెప్పారు.